నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. ఈ వీడియో నిన్న పెట్టాను కదండి. అయితే ఇలాగా కరెంటు పోగానే అడుగు పడిపోయాడని. అయితే అలా ఐదుగురిలో మరి మా వాళ్ళని ఇద్దరు పెట్టారు కదా, అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కదండి. అందుకే ఆడు అన్నీ దొబ్బేస్తారేమో అని పడిపోయారు. ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. సెల్ పోయిందని మధ్యలో వస్తుందండి, కానీ సెల్ పోవడం గట్టా ఏం కాదండి. అంటే వీళ్ళకి తెలుసు కదా ఎలా ఆట ఆడాలో, మా వాళ్ళని అలా ఆట ఆడడానికే అలా చెప్తారన్నమాట. కానీ వాళ్ళు ముగ్గురు రావడం, వీళ్ళిద్దరూ మా వాళ్ళే ఇద్దరు యువతల పక్క ఉండడం వల్ల ప్లస్ అయిందండి. అయితే ఈ వీడియోలో చీర బాగోలేదండి, జాకెట్ ముక్కడు కూడా లైటింగే పంపించారు. టాయిలెట్ బాక్స్ కూడా బాగోలేదులేండి. అంటే ఏదో ఇవన్నీ చివరి వరకు మాటలే ఉంటాయి, మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఏం జరిగింది అన్నది. మాకేంటంటే 7 కొంతమంది 7 తెస్తారు, అయితే 11 రాశారు. 11 జాకెట్ ముక్కలు అన్నీ 11 11 అన్నీ ఇచ్చారు. కానీ జాకెట్ ముక్కలు అయితే బాగోలేదు, లైనింగ్లే తెచ్చారు. అదే మన వీడియోలో కూడా చూస్తాం కదా, జాకెట్ ముక్క పెట్టకండి అమ్మా అనేసి. అలాగా
సరే గాని ఆ ముక్కలు అయినా
చూడమ్మా
ఏంటి
అనుమానం వచ్చింది.
లైనింగ్ ముక్కలే.
లైనింగ్ ముక్కలు
సరే సరే అమ్మ, నువ్వెవరు?
లైనింగ్ ముక్కలే అంట. పిన్ని.
పిన్ని, నువ్వు పనికిరావు, నువ్వు పనికిరావు అమ్మా.
మరి మీరు నువ్వు టైలర్ తెచ్చుకోమన్నావుగా నువ్వే.
అందుకనే ఆగో సరే, మా ఆవిడ టైలరే
టైలర్ అంటే మరి మా పిల్ల టైలర్ తెచ్చుకుంటాం మేము. అది లేదు అనుకోకూడదు, మా టైలర్ తెచ్చుకో.
మా ఆవిడ ఉందమ్మా.
మీ ఆవిడ నీ ఎప్పుడు మాట్లాడుతుంది, మా ఎప్పుడు ఎందుకు మాట్లాడుతుంది?
మరి మీ పిల్ల
కాదు మరి మీ ఆవిడ
అవునయ్యా, వాళ్ళు మాట సరిపోరు. మీరు మాట్లాడుకుంటారు,
జాకెట్ ముక్కలేలే, ఈ జాకెట్ ముక్కలేలే,
మరి తీసేయతున్నా
జాకెట్ ముక్కలే అయ్యి.
ఎవరు? ఏమొద్దు?
ఇస్తాము ఇస్తాము.
అరే ఇదేంటి దొంగలు దొంగలు ఉంది? అది దొంగలు దారుణంగా. మేము ఇప్పుడు చీకట్లో పడి పట్టుకోకపోతే
స్వాతి నువ్వు చూడది, జాకెట్ ముక్కే కదా చూడు, ఎవరికి సంబంధం లేదు వాళ్ళు మనం చూడు, అది జాకెట్ ముక్కే.
అమ్మా అదమ్మా స్వామి, అమ్మ ఒకసారి పట్టుకోమ్మా.
జాకెట్ ముక్కే.
టైలర్ తెచ్చుకోమన్నది మీరేగా.
అవునమ్మా, టైలర్ ఉన్నారు.
ఆ టైలర్ మా పిల్ల కూడా టైలరే. మరి మీరు అన్నారు అది బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పలా, టైలర్ అన్నారు అంతే, అంతవరకు మీకు చెప్పింది.
జాకెట్ ముక్కేలే.
మేము మా ఇష్టం వచ్చినట్టు మేము తెచ్చుకుంటాం.
లైనింగ్ ముక్కలు.
అదిగో
నువ్వేటే
నిజమే, ఎంత పలసగుందో చూడు. అదిగో లైనింగ్ ముక్కేనంట అది.
సరేలేవే, జాకెట్ ముక్క అందం మానేసి నువ్వేటే.
తక్కువ రేటు షాపాలు ఇచ్చేస్తారు, ఏం చేయమంటారా? అవన్నీ చూస్తా కూర్చుంటారేంటి కొనేటప్పుడు? మరి నాకు తెలియదు, లేకపోతే మీరు ఎలా పట్టుదల పడతారని నేనే వెళ్తున్నాను.
ఈ మామూలుగా దేనికేసాయంటే ఈ లైనింగ్ చీరలకు కూడా వేసే కాదు, లంగాలకి వేసే లైనింగ్.
అబ్బా, ఈడు మరీ చెప్తాడు, ఈడే కుట్టాడు పాపం కాదరా. ఏరా పెద్ద మనిషి, పెద్ద మనిషి లంగాలు నువ్వు కుడుతున్నావేమో.
మొన్న కూడా లైనింగ్ ముక్కలే వచ్చింది.
కాదు,
మొన్న కూడా లైనింగ్ ముక్కలే వచ్చింది. నేను చెప్పాను కూడా ఆ పిన్నికి, మొన్న కూడా లైనింగ్ ముక్కలే వేశారు మీరు, మీరు జాగ్రత్తలు చూసేయండి అని కూడా చెప్పాను నేను.
కాదు, ఆ జాకెట్ మొక్కలు ఎవరన్నా ఆడపిల్లలకి వాళ్ళు పెట్టుకుంటారు కదా కదా, వాళ్ళకి మొన్న రాసేటప్పుడే చెప్పారు లైన్ ముక్కలు పంపించొద్దని.
నరుకుతా మామూలు కాదు.
మాకేం పనమ్మా, మీ ఊరు పెద్ద మనుషులు అడుగుతున్నారు.
మా ఊరు పెద్ద మనిషి మీకు రాసినప్పుడు మిమ్మల్ని అడగాలి కదా. మా ఊరు పెద్ద మనిషి నన్ను అడిగాడు, నేను మిమ్మల్ని అడగాలి. మీరు మూడు తీశారుగా.
అమ్మా, మా ఊర్లో ఆడలు కుడుతున్నాయి.
ఆడాలి అంటే మీ ఊర్లో ఆడవాళ్ళు అయ్యే కుట్టించుకుంటారా? ఇంతలో ఉన్న అంతలో ఉన్నాయి సరిపోతాయి.
మాకు సరిపోతాయి, మాకు సరిపోతాయి.
అయ్యా, మేము వచ్చాం కానీ మీ ఊరు ఆడవాళ్ళు జాకెట్లు ఇట్లా
వేసుకుంటామయ్యా, మాకు అందుకనే చెప్పేది, మాకు జాకెట్లు ఇయ్యే.
అన్ని నైటీలే. మాకు అయ్యొద్దు.
వద్దండి, మానేయండి.
కావాలంటే 11 నైటీలు అనేదండి.
రాసిస్తే తెచ్చాడు.
విలువ ఎంత ఉంటుంది? రేట్ ఎంత ఇవ్వాలమ్మా చెప్పమ్మా? జాకెట్ విలువ ఎంత?
ఇగో 70 రూపాయలు అంట.
11 ఏళ్ళు అంత లెక్క చెప్పండి, డబ్బులు కట్టండి.
కట్టండి.
770 రూపాయలు.
హోల్సేల్ రేట్ చెప్పండి.
100.
ఒకసారి వాళ్ళకి జాకెట్ ముక్కలు ఏం ముక్కలు
అలాగే 1000 కదా, 1000 కూడా చెప్తారులే మీరు.
మీరు తెలియపరచండి.
వాళ్ళకి తెలియపరచాలి.
మా అరవబాకండి మీరు ఎవరు పైన?
అమ్మా, మీరు పంపించింది జాకెట్ ముక్క అని చెప్పి చెప్పింది ఇక్కడ మా ఇంటి ఆడపిల్ల చెప్పింది.
జాకెట్ మొక్కలు అక్కడ జాకెట్ మొక్కలు అడిగితే కాస్ట్లీ వేయలేదేమో, అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇంకా మీరు చెప్తే అన్ని కరెక్ట్ గా ఉండాలంటే ఎలా కుదురుతుంది? అడ్జస్ట్ అవ్వండి.
పోతారు మీరు.
అలాగే ఊరికనే కానీ అవ్వట్లేదులే బంగారు లాంటి పిల్లలు మీరు.
జాకెట్ ఇప్పుడు
50-60 కిలోలు బంగారం ఇస్తున్నాం మేము.
ఏంటి?
ఆ జాకెట్ మొక్క నువ్వు తీసుకెళ్ళి కుట్టించుకొని వేసుకొని రా, నీకు సరిపోతే మేము తీసుకుంటాం.
నాకు సరిపోదులే, అది 80 పాయింట్లు. నాకు మీటర్న్నర కావాలరా, నాకు మీటర్న్నర కావాలి. నువ్వు తెచ్చిరా. ఇగో కుట్టి ఆవిడ ఎక్కడే ఉంది, ఇచ్చేయండి, కొడుతుంది.
అసలు ఏమన్నా మాట్లాడుతున్నారు, పెళ్లి కూతురికి జాకెట్ ముక్క చాలదనుకో, మీరు అన్నట్టు మీరు డబ్బులు కట్టమన్నారు కదా, కడతాం. పెళ్లి కూతురికి జాకెట్ ముక్క అది ఆ మాట చెప్పండి పోనీ. అసలు ఒప్పుకుంటారు పోనీ. ఎంతకాలం గాలి అని చెప్పి మేము చెప్పాం బాబాయ్, నేను ఆ మాట చెప్పాం, మాకేం కుట్టించుకున్నది ఇదే జాకెట్ ముక్క.
ఫోన్ ఎత్తరా ఏంటో?
పెళ్లి రేపా ఎల్లుండా? మేము రేపు నైట్ 1 గంటకు వస్తాం ఇక్కడ నుంచి. మీరు ఎల్లుండి చేసుకోండి పెళ్లి.
మీరు ఎన్ని గంటలకు వచ్చినా పెళ్లి కూతురు వెళ్ళిపోతే చాలు, మేము పెళ్లి చేసేస్తాం.
కరెంట్ పోయింది, ఏం పనులు ఇయ్యి?
మాకు నలుగురు ఐదుగురు పేరెంటాలు ఉంటారు, పెట్టుకుంటాం.
ఎవరికైనా
ఏ జాకెట్ ముక్క పంపించారని చాలా తిడతారు.
ఏమండి, మేము చెప్పాం, మాకు వెళ్ళి ఇవే జరుగుతాయి, ఇవే ఉంటాయి, ఇవే కుట్టించుకుంటారా? మాకెళ్ళి. అది
జరుగుతాయి.
తక్కువ రేటు అయ్యి.
చెప్పారు.
చెప్పరా.
అవి జాకెట్ ముక్కలు అయితే కాదు, కాకపోతే వాళ్ళు జాకెట్ ముక్కలు ఇవ్వమనగానే కొట్టోడు కూడా మోసం చేస్తాడు. మరి చూసుకోవడం రావాలి, వాళ్ళు చూసుకోలేకపోయారేమో. అడ్జస్ట్ అయిపోండి, ఎక్కడో ఒక పొరపాటు జరుగుతుంది కదా. ఒప్పుకున్నాంలే.
ఒకసారి ఇటు ఉండు. వాళ్ళకి కాదు, వాళ్ళకి ఇంటికి మళ్ళీ ఎవరు చెప్తారు?
ఇచ్చేయండి ఆ జాకెట్ ముక్కలు ఇచ్చేయండి. ఒకటి ఎక్కడో పొరపాటు జరుగుతుంది, అడ్జస్ట్ అయిపోతారులే.
హలో.
మా బావ కంటే నేను కుట్టించుకుంటాను. ఇక కరెంట్ పోయాక మాట్లాడుతున్నాను, కరెంట్ ఉంటే బాగుండు.
జాకెట్ మొక్కలు అంటే ఇప్పుడు పెళ్లి కూతురికి చేపిస్తారు చూడు వర్క్, మగ్గం వర్క్. అలాగే మగ్గం వర్క్ చేసి పంపించాలంట. మరి మనకు స్తోమత లేదని చెప్పి మీరు పంపించారు, మనకేసి కట్టుకున్నది ఇయ్యనా?
నువ్వు రూల్ ప్రకారంగా మాట్లాడరావా? జాకెట్ ముక్కలు ఎవరు పంపించారమ్మా? చూసుకోవడం తెలీదా మీకు? జాకెట్ ముక్కలు, లైనింగ్ ముక్కలు పంపించారు ఇక్కడ అందరితో ఎంత పెట్టుకొని ఎందుకు ఆ చిన్నదాని దగ్గర చీ అనిపించుకోవడం కాదు. ఆ జాకెట్ ముక్కలు చిన్నవి అంత కొన్నారు కదా, కొన్నప్పుడు ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా వేసి కొనలేరా? చీ అనిపించుకోవడం కాకపోతే పోలేదు. అక్కడ పొరపాటు జరిగిందిలే. జాకెట్ ముక్కలు అయితే తక్కువ రేటు ఒప్పుకుంటున్నాం, ఇచ్చే.
ఒప్పుకున్నామండి. మేము ఒప్పుకున్నామండి.
ఒప్పుకున్నాంలే, ఒప్పుకున్నాం.
రెండులాగా ఉన్నాయి చూడు.
ఒకటే లేరా నువ్వు మరీని, ఈడొకడు రెండు లాగాలు ఉన్నాయి, మూడు లాగా ఉన్నాయి.
అవునండి, అయ్యే రెండు కలర్లు వచ్చినాయి.
అన్నీ ఏటో అలాగే చూసుకోవద్దా?
అక్కడ అయ్యో చుట్టూ పెట్టావు నువ్వు. కమ్మనాలు తెచ్చారని మళ్ళీ నలుగురు తెస్తారు, వాళ్ళు పరిచయం.
సారీ చెప్పాము, ఏదో వాళ్ళు షాప్ వాడు మోసం చేస్తే ఏం చేస్తాం చెప్పు. వీళ్ళు డబ్బులు ఇచ్చి ఉంటారా, షాప్ వాడు మోసం చేసి ఉంటాడు.
ఇప్పుడు మామూలుగా పూర్ణ వాళ్ళు అమ్ముతున్నారండి. లైనింగ్ గుడ్డ తీయమని వెళ్తే ఏమిస్తాడో నీకు తీసుకెళ్ళి మీరు చూడండి.
ఫోన్ దొబ్బేశారండి ఇక్కడ.
దొబ్బేశారు. చాలా మేము మంచి వాళ్ళు పద్ధతి గల
సంచ దొబ్బేశారు
మా పెద్దల పద్ధతి గల.
సరే, నా ఫోన్ ఇస్తే ఏమండి, ఇదిగోండి.
అయ్యా
అమ్మా, ఇదమ్మా తల్లి చీర చూసుకున్న మాటలు.
కరెంట్ వచ్చిందో చూస్తారు.
చూపిస్తుంది.
100 రూపాయలు.
కట్టుకుంటే జిగా జిగా మనాలి. అవి జిగా తల్లి కట్టుకుంటే అక్కడ డిఫరెన్స్ కనపడాలి. 10 మంది ఆడవాళ్ళు కూడా పెళ్లి కూతురు తల్లి.
ఒక ఆడ మనిషిని తీసుకురావాల్సిందండి మీరు కూడాని.
ఏమండి?
కాదు, మీరు కూడా ఒక ఆడ మనిషిని తీసుకురావాల్సింది. బొత్తిగా అంత అంత చీప్గా తెచ్చేస్తే ఎలాగండి? ఏదో ఒకటాటికి రెండాటికి చెప్తారు కానీ అన్నిటికి చెప్తారా?
గట్టిగా మీ ఏ ప్రాబ్లం ఫోటోలు దిగమన్నప్పుడు ఇదిగో మా ఏ ప్రాబ్లం పంపించాను.
ఇదిగోండి, మీ అందరూ అనుకున్న కన్నా ఎక్కువ తీసుకొచ్చాను చూడండి. ఇదిగో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి, పెద్దలు గౌరవించడం నేర్చుకోండి.
అదే బల మీద వస్తున్నారు.
ఆయన లేడీస్ టైలర్ అండి, ఆయన బండి కనపడి చేస్తాడు.
కాదు,
మాకు తెలియదండి, మేము చూడమండి. ఇదేం చీరమ్మా?
ప్రధానం చేరేమో, ప్రధానం చేరా, ప్రధానం.
ఇప్పుడు ఆ దేవుడు చెన్నై కేసి కంచి కేసి నేసించారు. ఇది
అమ్మా ఇది ఇచ్చేయి, మాకు ఇచ్చేయి. Toilet box.
Toilet box.
అమ్మా ఇవన్నీ ఉన్నాయో లేవో చూసుకున్నామ్మా తర్వాత మీ ఆడవాళ్ళకి సంబంధించి.
ఎదురా పెద్దడు మీ ఆవిడ ఎదురా.
ఒకసారి దొంగ దొబ్బేస్తాను చేస్తాను నువ్వు.
వాటి వెళ్తూ మాకు వాదం జరిగిందిరా. అదిగో పెట్టులో పెట్టుకొచ్చారు.
తల్లి చీర కూడా ఇచ్చేయండి, తీసుకెళ్ళిపోతారు వాళ్ళే.
అమ్మ ఎంతగా అర్థం ఉందా?
అమ్మ, బంగారు
మీరన్నా
మీరు ఇచ్చేది మీరు రుచి కాదమ్మా.
టాయిలెట్ బాక్స్ ఇవాళ రోజున అది తీసుకొస్తున్నారు.
టాయిలెట్ బాక్స్ అంటే గాజులు, దువ్వెన, అద్దం, సబ్బు
చూపించండి.
అయ్యా మరి కరెంట్ లేదు మరి మీరు మరి
అంటే మామూలుగా లిప్స్టిక్ రాసుకుంటారు.
ఏదో అవన్నీ చూపి.
ఇలాంటి ఎవరన్నా తెస్తున్నారా ఈ రోజుల్లో టాయిలెట్ బాక్స్ ఇది?
ఇది మాత్రం మీదేనని మీరు జిగేరాని తెచ్చుకున్నారు. ఇది మాత్రం మీదేనని మీరు జిగేరాని అది చేద్దాం తెచ్చారు.
సప్పేట్ లేవు చూడు, సప్పేట్ లేవు తెచ్చుకుంటారా?
అమ్మ పిల్ల మా ఇంటికి వచ్చేది.
మీ ఇంటికి వచ్చేది కాదు.
ఏమండి పెద్ద మనుషులు గారు? ఇచ్చేసి మళ్ళీ అందరూ తీయేసి మాకు లేవంటే మేము ఏం చేస్తాం?
ఏం చేస్తారు?
అరే
బొందులు మూడు.
బాబు విన్నారా మీరు? చూడు, టాయిలెట్ బాక్స్ అంటే దీంట్లో అన్ని ఉండాలి. టాయిలెట్ వెళ్తాను పక్క
బాబు, మీదేం కృష్ణా జిల్లా, మాదేం వేరే జిల్లా.
టాయిలెట్ బాక్స్
మాకు ఇచ్చింది, మాకు అక్కడ అడిగితే అయ్యా ఇస్తారు.
వెనక్కి ఇచ్చేయమంటుంది. అవును, వాళ్ళు
బియ్యం కట్టుకుంటారు.
సబ్బు కూడా వేయలేదు కదా దాంట్లో.
ఏమండి ఆరు ఏరా ఈరు అంటారండి మీరు? గౌరవం
ఏమండి?
పక్కన ఆడవాళ్ళు అండి మరి అసలు ఇంత బరి తెచ్చిపోయారు. మా ఆడవాళ్ళు మెదకుంటున్నారు, మా ఆడవాళ్ళు మా ఉన్నారు.
దాంట్లో
ఇది రెండోసారి రిపీట్ అవుతుంది. ఒడ్ల మీద పెద్ద పోయి ఇట్లాంటి వాళ్ళు అని చెప్పి మళ్ళీ రిపీట్ అవుతుంది.
కొబ్బరి నూనె డబ్బా ఉందా ఏముంది చూపి దాంట్లో అన్ని.
మేము కొబ్బరి కొబ్బరి రావు గుండు చేపించుకుంటాం.
గుండు చేపించుకుంటే మీరు చేపించుకోండి.
గాజులు మీరు వేసుకుంటారని తీసుకున్నారు.
మీరు అడగలేదు, మాకెందుకు?
అరటికాయల పెద్దది.
అయ్యో, అరే దాన్ని వాట్సాప్ లో పెట్టండి ఎవడన్నా.
10.
డబ్బులు కట్టాలి, 10
దాన్ని రాసిందియా? 10 మేము చెప్తామండి, 100 అని చెప్తాం. మేము 100 చెప్తాం. మేము 100.
అన్నిటికీ అడ్డం చెప్పొద్దు, ఏదైనా కరెక్ట్ చేయండి.
నేను అడ్డం కూర్చోను, కూర్చున్నాను. 10 మూరలు రాసి తెచ్చిస్తామండి. ఇప్పుడు దాని మీద పూలు అని చెప్పారు అంతే. మేము సగం దుంచుకొని సగం మా వాళ్ళకి వచ్చు.
మీరు పెట్టుకుంటారండి.
మీరు గాజులు పూలు అడిగారు సార్. అరే నా ఫోన్
బాగానే
ఫోన్లు బోన్లు మేము చెప్పేసి అగౌరవపడతాం.
ఫోన్ పోతే ఏం పోయింది? ఫోన్
లేనిపోయిన నెంబర్ ఏది మన మీరు
మరి పెట్టండి, కరెంటు పోయింది. కరెంటు పోగానే మా పిల్లలు వచ్చి అడ్డపడిపోతే ఇప్పుడు ఎన్ని లోపేసి
ఏమంటే కరెంట్ జనరేటర్ ఉంది, డీజిల్
ఏది? ఏదండి? జనరేటర్ ఏది?
ఐదుగురు అంటే తీసుకోండి.
ఐదుగురు రండి అమ్మాయి.
ఎట్టించాను.
ఐదుగురు పట్టుకోండి అమ్మాయి.
మళ్ళీ పేషెంట్ పంపించండి 2 సార్లు.
ఇంకా అలా ఐదుగురికి ఇచ్చి పంపిస్తారండి. అయితే అక్కడ రెడీ చేసాక అమ్మాయిని తర్వాత మేనమామ వేస్తాడు. అది కూడా మీకు తర్వాత వచ్చే వీడియోలో చూస్తారు. జాకెట్ ముక్కలు లైనింగ్ ముక్కలు అని నేనేదో కొద్దిగా సపోర్ట్ చేద్దామని చేశాను. మా వాళ్ళు అందరూ నన్ను తిట్టారు. అంటే వాళ్ళు పెళ్ళికొడుకు వాళ్ళు కూడా ఏం దూరం కాదండి, మామయ్య వాళ్ళు మనవడే, అంటే వాళ్ళు దగ్గరే కానీ కాకపోతే తెచ్చేటప్పుడు షాప్ వాళ్ళు కూడా అలాగే ఇస్తారు కదా అని సపోర్ట్ చేశాను.
అందుకే వాళ్ళకి తెలియపరచండి.
జాకెట్ ముక్కలు కూడా ఇచ్చేయండి, నువ్వు కొనిపెట్టుకో.
ఉండేదానికి టాయిలెట్ డబ్బులు ఫోన్ పే చేయమండి, మీరు ఫోన్ పే
చీర, నీ చీర, జాకెట్ ముక్కలు, టాయిలెట్ బాక్స్ రిటర్న్ చేసే.
చీర మాత్రం మరి దారుణం అండి.
ఫ్రీగా వచ్చినట్టున్నాయి
కదా చీర వద్దు ఇచ్చేయండి, చీర టాయిలెట్ బాక్స్ ఇచ్చేయండి.
టాయిలెట్ బాక్స్
దాంట్లో సామాను లేవు, అడగండి బావా మీరు.
ఇంకా అడిగేది ఏముందిలే, తిరిగి పంపించాడు మానేసి.
గారు ఇగో చీర టాయిలెట్ బాక్స్ వెనక్కి చెప్పండి, వద్దు ఇచ్చేయమని.
ఎవరు తేలాల్సిందే. అసలు ప్లాస్టిక్ డబ్బా పంపించారు టాయిలెట్ బాక్స్ బదులు.
డబ్బులు కట్టాలి, 2000 కట్టాలి.
ఏమండి?
2000 కట్టి
స్వాతి ఏమో రిటర్న్ చేసేయండి అంటుందండి, పెద్దలు కూడా అంటున్నారు అనుకోండి. కాకపోతే అందులో సబ్బు లేదు, అద్దం లేదు, దువ్వెన లేదండి. ఓన్లీ గాజులు, చెంపిన్నిస్లు, ఏయో రిబ్బన్లు, ఆ తర్వాత 3 పిన్నిస్లు అవి ఉన్నాయి అంతే. ఇంకా ఇక్కడేమో మగోళ్ళు వచ్చి ఇవన్నీ చేస్తున్నారు. అయితే వేసేటప్పుడు కూడా చూడాలండి, ఒకసారి చూసుకొని చెక్ చేసి పంపాలా. చాలా చీప్ క్వాలిటీ డబ్బా వేసారు, అదే అందుకే అందరూ బాధపడ్డాం అనుకోండి.
బాగుంది అసలు ఏమని పంపించారు మీరు ఆ చీర? అడిగేదేమి లేదు, వెనక్కి ఇచ్చారు, రేపు మళ్ళీ మంచి కొత్త కొని పంపించమని. అడిగితే ఇప్పుడు చెప్తారేటో.
అసలు టాయిలెట్ బాక్స్
మీ పెద్దలు అడగండి అమ్మ.
పెద్దలు కాదు, ఎవరైనా సరే పట్టుకోండి, బంధు తీసుకోండి ముందు. బొందే పెద్ద మరి మేనమామతో ముందు అన్ని నొంగు ఒకసారి ఇచ్చేది, 2 సార్లు ఇచ్చేది, 5 సార్లు అవుతాయి.
కొట్ట జాకెట్ కుట్టించుకోరు, రేపు ఆ చీర కట్టుకొని వెళ్ళు.
చీర కట్టుకొని వెళ్ళాలి, సిగ్గుపోవాలి నాకు.
మరి అందుకే ఆ చీర కట్టుకొని
అరే తల్లి, ఆ చీర పెడితే నువ్వు తీసుకో, మాకు నా డ్రెస్సే కావాలి, నా డ్రెస్సే కావాలి.
ఎందుకు పెడతాము? అదే చీర పెడతాము, అదే చీర మాకు వస్తుంది. 50 రూపాయల డ్రెస్సులు కూడా వస్తున్నాయి, అయ్యి తీసుకొచ్చి
మా పిల్ల చీర కట్టుకున్న వయసు కాదు.
ఇటు ఆలోచిస్తారా?
చీరలు తెలియనట్టు చీరలు చేశారు.
మేము ఆలోచించామని చెప్తున్నాము, మాకు నచ్చలేదు మేము చెప్పాము, మాకు టాయిలెట్ బాక్స్ నచ్చలేదు, చీర నచ్చలేదు, మేమే డిమాండ్ చేస్తున్నాం.
నువ్వేమి తేకుండా రాసుకుంటారు అక్కడ?
చాలులే, ఎంతమంది పెట్టండి, సార్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ప్రతి ఒక్కదానికి కాంప్రమైజ్ అయిపోతున్నారు వాళ్ళు.
ఆదాము జాకెట్ ముక్కలకి, ఆదాము జాకెట్ ముక్కలకి, చీరకి, టాయిలెట్ బాక్స్ కి డబ్బులు కట్టించు. పోలేరా ఒకటంటే రాజీ పడమన్నా, అన్ని అలాగే ఉంటాయి నాకేం తెలుసు. పోలే జాకెట్ ముక్క అని అడ్జస్ట్ అవ్వమన్నాము, మొత్తం అన్ని అలాగే ఉంటాయి నాకు తెలియదు. ఆకులు మటుకు కాదురా, ఆకులు మటుకు పంపించారు ఇన్ని ఊరికి నచ్చినట్టున్నాయి ఆకులు.
116 పెట్టకుండా బంద్ ఎవరు మేనమామ చెప్తున్నది.
ఆ అమ్మాయికి దోష పెట్టి
ఇటా పట్టు కూర్చోరా, మన చెంబు ఇచ్చిన మనం పట్టుకుందాం, అట్టా పట్టుకో. అవును మగపిల్లగా వేసుకోవచ్చు కదా.
మర్చిపోవాలి కంచి
అయిపోయింది,
ఇత్తడి చెంబు తేడం మానేసి మరచెంబు తెచ్చారని ఇక్కడ మళ్ళీ ఇదొక గొడవ అండి కాసేపు దానికోసం.
అది చెప్పమంటారా ఎవరన్నా?
అదండి ఇప్పుడు దాకా చూసారు కదా, తల్లి చీర అయితే ఒక 500 పెడితే మంచి చీర వస్తుందండి. కానీ చాలా చీప్ క్వాలిటీ తెచ్చారు. కానీ అక్కడ కొంచెం బాధపడ్డాము. టాయిలెట్ బాక్స్లో కూడా సబ్బు అది లేదు, మీరు చూసారు కదా. ఇంకేంటంటే ఇంకా మామూలుగా మాట్లాడుకుంటారు, తర్వాత అడ్జస్ట్ అయిపోవాలంటే అయిపోతారు అనుకోండి. కానీ పెట్టేటప్పుడు ఇంత ఖర్చు పెట్టుకుంటున్నాం కదా, అందులో కొంచెం ఇలాంటి చీప్ 10 మందిలో మనం పెట్టేటప్పుడు మనం మన ఇంట్లో ఎంత తక్కువ ఖర్చు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ మనం 10 మందిలో పెట్టేటప్పుడు ఒకరితో మాట పడకుండా ఉండడానికే చూసుకోవాలని నా ఉద్దేశం, అదే మాట్లాడాను. సరే ఇంకా ఇలా ఉంటుందండి మా ప్రధానం అయితే మా ఊర్లో మా వడ్ల మన్నాళ్ళలో. ఇంకా అది మీ అందరికీ చూపించాను. అంటే అన్ని చోట్ల ఉండదులేండి, ఎందుకంటే మేము కూడా మా నల్గొండ సైడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తాను కదా, అక్కడ కూడా చూస్తాను. అయితే అక్కడ ఇలా ఉండదు, అక్కడ వేరేగా ఉంటుంది. తర్వాత ఇంకా మాకేమో మేనమామ తీసుకెళ్ళి వేస్తాడండి బొందు. ఇంకోండి ఆ అమ్మాయికి బొందు ఇచ్చారు. అయితే ఐదుగురికి బొందు వేస్తారు కదా, అందులో ఆడపడుచు కూడా వేస్తారు. ఆ బొందు చిన్నపిల్ల కదా, పెళ్ళి అవ్వలేదు కదా అని మరచెంబుకి బొందు కట్టించారండి. అయితే ఇంక మిగతా ఏమో మా పేరెంటాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తారు. అయితే పెళ్లి చీర మటుకు కొంచెం మంచిదే తెచ్చారులేండి, ఆ చీర ప్రధానం చీర. అయితే మేనమామ బొందేస్తున్నాడు, ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. పెద్ద మేనమామ అన్నమాట బొందేస్తున్నాడు. ఇంకా మాకు మా మామయ్యలో వేస్తారండి బొందు. మరి
పక్క మనుషులు లేదు. మర్చిపోగల తాంబాలు ఫస్ట్ అవ్వాలి, ఇచ్చేసారు. నువ్వు మాట్లాడబాక. కాదు, మర్చిపోగల తాంబాలు ముందేస్తారు, ముందేస్తారు అంటే నువ్వు మాట్లాడబాక.
పోతే బట్టలు కొన్నా.
ముందేస్తారు,
ఇది చీర కొంచెం అర్థం ఉండాలి దీనికి. చీరకి తీసుకొని
తెలియని రోజులు ఏం చేస్తారు?
చెప్పు.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
ఇంకా మా పెళ్లి కూతురు మటుకు ఏంటి మీతో పాటుకు అసలు సిగ్గు పడకుండా మాట్లాడుతుందండి.
ఉన్నారు ఫ్రెండ్స్.
మాట్లాడు మాట్లాడు, పర్లేదులే, ఏమనుకోరు మా వాళ్ళు.
అదేంటి నవ్వుతుంది?
అదే.
మాట్లాడుతున్నా, నిద్ర వస్తుంది బాగా.
అవునా, ఓకే బాయ్. గొడవ కూడా పడతారు కదండి, అలా గొడవ పడ్డారు. అవన్నీ ఆ రాత్రికే అనుకోండి, తెల్లారి మళ్ళీ మామూలే. ఇంకా తర్వాత ఇంకోటి ఇలా పసుపులు రాసుకొని ఇంక ఇష్టానుసారంగా ఆడతారండి. ఇది మటుకు బీభత్సంగా ఉంటుంది మా ఊర్లో పసుపులు రాసుకోవడం. ఇంకోండి ఇళ్ళల్లో కూడా దూరేసి ఇగోండి ఇలా రాసుకుంటున్నారు. ఈ వీడియో అయితే నాకు నిన్న బాగోక నేను ఒకరోజు బ్రేక్ ఇచ్చానండి. చలి జ్వరముని అంటే నీళ్ళు మార్పు వచ్చి ఒళ్ళు నొప్పులు, వాయిస్ ఇవ్వలేకపోయాను, అందుకండి లేట్ అయింది. ఇంక సరే మళ్ళీ కరెంటు పోయిందండి, భోజనాలు అవుతున్నాయి. మళ్ళీ తెల్లారితే అమ్మాయికి వడికట్టు కట్టుకొని తీసుకెళ్తారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం. ఉంటానండి, బాయ్.